శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని, అష్టైశ్వర్యాలతో తులతూగాలని వారాహి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆర్థికంగా ఇబ్బంది పడుతూ ఉన్న, ఆర్థికంగా కలిసి రావాలి అనుకున్న వాళ్ళకి ఈరోజు చెప్పబోయేటువంటి ఈ ఒక్క పరిహారముతో కోట్లు కలిసి వస్తాయని చెప్పుకోవచ్చండి. ఎందుకంటే ఈరోజు మనం చేసేటువంటి ఈ యొక్క పరిహారం అనేది ఆ లక్ష్మీదేవి యొక్క స్వరూపమైనటువంటి దానితో మనం చేయబోతూ ఉన్నామన్నమాట. అయితే దా అది ఏమిటి అనేది వీడియోలో క్లియర్గా తెలియజేస్తాను. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదామండి. అది అందరికీ తెలిసినటువంటిది, ప్రతిరోజు కూడా మనం నిత్యం వంటగదిలో ఉపయోగించేటువంటి ఈ యొక్క వస్తువు అనేది మనం ఆర్థికంగా నిలదొక్కుకోవటానికి, ఆర్థికంగా ఉన్న సమస్యలు అనేవి తొలగిపోవటానికి, ఐశ్వర్యాన్ని కలుగచేయటానికి ఉపయోగపడేటువంటి ఈ ఒక్క వస్తువుని సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తూ ఉంటాము. అదేనండి మనకి ఇంట్లో ఉండేటువంటి రాళ్ల ఉప్పు. దీనిని దొడ్డు ఉప్పు అని కూడా అంటూ ఉంటారనమాట. వాస్తుశాస్త్రంలో ఈ ఉప్పుకి చాలా అంటే చాలా ప్రాధాన్యత అనేది ఉందన్నమాట. ఈ యొక్క ఉప్పుని సాక్షాత్తు లక్ష్మీదేవిగా భావిస్తూ ఉంటారు. ఉప్పుతో కొన్ని రకాల పరిహారాలు చేస్తే ఇంట్లో ఏ విధమైనటువంటి నెగటివ్ ఎనర్జీ ఉండకుండా పాజి పాజిటివ్ ఎనర్జీ అనేది ఏర్పడుతుందో, మనం మనం అనుకున్నటువంటి కోరికలు నెరవేరడమే కాకుండా ఇల్లు మొత్తం కూడా సుఖ సంతోషాలతో ఆనందంగా ఉంటారు. మరి ఆ ఉప్పుని ఎలా వాడటం వలన ఏ విధమైనటువంటి ప్రయోజనాలు కలుగుతాయో మీ అందరికీ కూడా తెలుసో లేదో, తెలియని వాళ్ళైతే ఖచ్చితంగా ఈ వీడియో ద్వారా తెలుసుకోండి. ఇదైతే మనకి పురాణాల ప్రకారం ఒక అమృతం కోసం చేసిన సాగర మదన సము సమయంలో సముద్ర గర్భం నుంచి లక్ష్మీదేవి ఉద్భవిస్తుంది. సముద్ర గర్భం నుంచి ఉప్పు కూడా తయారైందని కాబట్టి ఉప్పును లక్ష్మీ స్వరూపంగా భావిస్తారు. ఆర్థిక కష్టాల నుంచి గట్టెక్కాలి అంటే ఉప్పుతో పరిహారాలు చేయటం చాలా మంచిదనేది మనకి వేద పండితులు కూడా తెలియచేస్తూ ఉన్నారు. అయితే ఈ ఉప్పుతో పరిహారం అనేది చాలా ప్రభావవంతమైనటువంటిది, నివారణలో ఒక మార్గం అన్నమాట. రాళ్ల ఉప్పుకు నెగటివ్ ఎనర్జీని లాగేసి శక్తి అనేది అధికంగా ఉంటుంది. డబ్బు చేతిలో నిలబడకుండా ఖర్చు అయిపోతూ ఉంటే కనుక వెంటనే రాళ్ల ఉప్పుతో చిన్న పరిహారాలు చేస్తే సరిపోతుంది. అటు అంటూ అట్లాంటిది మీకు ఈరోజు తెలియజేయబోతూ ఉన్నానండి. అది ఏమిటి అంటే కనుక, మీరు ఎక్కడికైనా వెళుతూ ఉంటే కనుక ఇంటి నుండి బయలుదేరే ముందుగా మీరు ఉప్పును చూసి వెళ్ళండి. అంటే మీ యొక్క వంటగదిలో ఉన్నటువంటి ఉప్పు డబ్బాను మూత తీసి చూసి ఒకసారి బయటికి వెళ్ళండి.
ఇలా చేయటం వలన మీకు ఒక శుభవార్త అందుతుందని మనకి శాస్త్రంలో చెప్పబడి ఉంది. చిటికెడు రాళ్ల ఉప్పును ఒక పేపర్లో మడత పెట్టి దాన్ని ధనాన్ని పెట్టే పర్సుల్లో ఉంచితే కనుక ఆర్థిక ఇబ్బందులు అనేవి మన దరికి చేరవట. అలాగే శుక్రవారము రాళ్ల ఉప్పును కొనుగోలు చేయటం వలన ఉప్పుతో పాటు లక్ష్మీదేవి కూడా మన ఇంటికి వస్తుందని ఆధ్యాత్మిక పండితులు తెలియచేస్తూ ఉన్నారు. అంతేకాకుండా ఇంటిని వారానికి ఒకసారి శుభ్రపరిచే నీటిలో చిటికెడు పసుపు, ఒక టీ స్పూన్ రాళ్ల ఉప్పు వేసి శుభ్రం చేసుకోవాలి. ఇలా కనుక చేసినట్లయితే ఇంట్లో ఉండేటువంటి ప్రతికూల శక్తులు తొలగిపోతాయి, మంచి ఫలితాలు ఉంటాయన్నమాట. ఆర్థిక రాబడి ఉంటుంది. అంతేకాకుండా ఇంట్లో ఉండే బ్యాక్టీరియా కూడా నాశనం అవుతుంది. వారానికి రెండుసార్లు స్నానం చేసే నీటిలో ఉప్పును వేసి స్నానం చేస్తే ఆరోగ్య సమస్యలు అనేవి కూడా ఉండవు, మానసిక ఇబ్బందులు తొలగిపోతాయి. ఉప్పును ఎవరి చేతి నుంచి అయినా అందుకుంటే వారి వారి చెడు మీకు సంక్రమిస్తుందని నమ్ముతూ ఉంటారు. అదేవిధంగా ఒక గ్లాసు నీటిలో కాస్త రాళ్ల ఉప్పును వేసి ఆ ఉప్పును కరిగిన తరువాత ఆ గ్లాస్ని నైరుతి మూలలో ఉంచితే డబ్బుకు ఏ విధమైనటువంటి లోటు ఉండదు. ఇంటిలో ఆర్థిక అభివృద్ధి పెరుగుతూ ఉంటుంది. అలాగే మీ ఇంట్లో ప్రతి మూలలో ఉప్పు గిన్నెను పెట్టండి. ఈ ఉప్పును ప్రతి పదిహేను రోజులకి ఒక్కసారి మార్చండి. అలాగే ఇంటిలో మన యొక్క పడక గదిలోని నైరుతి మూల కనుక ఏదైనా ఒక కవర్లో కానీ ఒక పెద్ద బౌల్లో కానీ ఎక్కువ మొత్తంలో రాళ్ల ఉప్పును కనుక నిలవ ఉంచినట్లయితే మన ఇంట్లో ఉండేటువంటి ఎలాంటి వాస్తు దోషాలైనా కూడా తొలగించబడతాయి. మనకి తెలియకుండా ఉన్నటువంటి చిన్న చిన్న వాస్తు శాస్త్రాల ప్రకారం మనకు తెలియనివి కూడా ఉన్న తొలగిపోతాయి అన్నమాట. అయితే మనలో చాలామంది ఆర్థిక సమస్యలతో బాధపడుతూ ఉంటారు. అలాంటి వారు రాత్రిపూట ఎవ్వరికీ తెలియకుండా ఉప్పుతో ఈ పరిహారాలను చేసినట్లయితే కనుక ఖచ్చితంగా మంచి అనుభవం అంటే మంచి ఆర్థిక సంపద అనేది పెరుగుతూ ఉంటుంది. అయితే గాజు పాత్రలో రాళ్ల ఉప్పును వేసి దానిలో ఒక అర స్పూన్ వరకు పసుపు కుంకుమ వేసి దీనిని ఇంట్లో ఏదైనా ఒక మూల ఎవ్వరికీ తెలియకుండా ఉండే ప్రదేశంలో పెట్టండి. ఇలా ఏడు రోజులు కానీ మూడు రోజులు కానీ పెట్టుకోవచ్చు. ఆ తర్వాత ఉప్పు కలరు లైట్గా నలుపు రంగులోకి మారుతుంది. అలా మారిన తరువాత దాన్ని తీసివేయండి. ఇలా చేయటం వలన మీకు అనుకున్నది అనుకున్నట్లుగా జరుగుతుంది. ఎవ్వరికీ తెలియకుండా చేస్తేనే దీని యొక్క ఫలితం అనేది మీకు ఖచ్చితంగా ఉంటుంది. ఒక గాజు బౌల్ తీసుకొని అందులో రాళ్ల ఉప్పును వేసి ఆ బౌల్ను బాత్రూంలో ఉంచాలి. ఈ ఉప్పు బౌల్పై నీరు పడకుండా జాగ్రత్తలు అనేది తీసుకోవాలి.
నీళ్లు పడితే ఉప్పు కరిగిపోతుంది. ఆ ఉప్పు కరిగిన తరువాత దానిని తొలగించి మళ్ళీ కొత్త ఉప్పును నింపి అదే ప్రాంతంలో ఉంచుకోవాలి. ఇలా చేస్తే ఇంటికి దృష్టి దోషాలు అనేవి, లోపాలు అనేవి ఉండవట. దరిద్రం తొలగిపోతుంది. అలాగే ఒక ఎర్రటి వస్త్రాన్ని తీసుకుని అందులో కొంత రాళ్ల ఉప్పును తీసుకుని మూట కట్టి ఇంటి ముందు గుమ్మానికి కానీ లేదంటే బిజినెస్ చేస్తున్నటువంటి ఆ యొక్క షాపు ముందు కానీ ఈ మూటను కట్టండి. దీనివల్ల నెగటివ్ ఎనర్జీ అనేది దూరమైపోతుంది. అలాగే ఇలా చేయటం వలన అదృష్టం బాగా కలిసొచ్చి చెడు ప్రభావాలు, దిష్టి వంటివి తొలగిపోతాయని వాస్తు నిపుణులు తెలియజేస్తూ ఉన్నారు. దంపతుల మధ్య అన్యోన్యత పెరగాలి అంటే అంటే భార్యాభర్తల మధ్య నిత్యం గొడవలు జరుగుతూ ఎలాంటి సమస్యలు లేకున్నా కూడా ఏదో ఒక రకమైనటువంటి చిన్న చిన్న మాటలు పొరపాట్ల వలన, కారణాల వలన విభేదాలు వస్తూ ఉండి ఉన్నట్లయితే కనుక ఆ విభేదాలు తొలగిపోవాలి అంటే పడక గదిలో ఒక మూలన రాళ్ల ఉప్పును నింపిన బౌల్ను పెట్టి వారానికి ఒకసారి ఆ ఉప్పును మార్చుతూ ఉంటే సరిపోతుంది. ఎవరి ఇళ్లల్లో అయితే డబ్బు కొరతతో బాధపడుతూ ఉంటారో, వ్యాపారాల్లో నష్టం కలుగుతుందో అలాంటి వారు ఒక గిన్నెలో ఉప్పును నింపి పసుపు కుంకుమ మూల మూలను పా పూలను వేసి ఈశాన్యం మూలగా ఉంచుకోవాలి. అప్పుడు వారికి ఇంటికి ఖచ్చితంగా ధన ప్రవాహం అనేది కలుగుతుంది. శుక్రవారం రోజున ఒక గాజు గిన్నెలో రెండు చెంచాల రాళ్ల ఉప్పు, నాలుగైదు లవంగాలను వేసి ఇంటిలో ఎవ్వరికీ కనిపించని మూలలో ఉంచండి. ఇలా చేయటం వలన ఇంట్లో డబ్బు రాక సజావుగా జరుగుతూ ఉంటుంది. ఆర్థిక సంక్షోభం అనేది తొలగిపోతుంది. వాస్తుశాస్త్రం ప్రకారం ఒక వ్యక్తి జాతకంలో శుక్రుడు బలహీనంగా ఉండి అతను ఉప్పును దానం చేయాలి. ఈ పరిహారం చేస్తే జాతకంలో శుక్రుడు బలపడతాడు. ఇంట్లో ప్రతికూల శక్తి ఉన్నప్పుడు ఆ ఇంట్లో నివసించే సభ్యుల ఆర్థిక పరిస్థితి బలహీనంగా ఉంటుంది. అలాగే అనేక రకాల వ్యాధుల నుండి కూడా వచ్చే అవకాశం ఉంటుంది. ఈ సందర్భంలో ఒక గాజు సీసాల ఉప్పును నింపి మీ మంచం అంటే మీరు పడుకునేటువంటి మంచం కింద మీ తల వైపుగా ఈ యొక్క గాజు గిన్నెను పెట్టుకున్నట్లయితే మీకు వచ్చేటువంటి అనారోగ్య సమస్యలు అనేవి కూడా తొలగిపోతాయి. దీనిని ప్రతి నెలకొకసారి మార్చుకుంటూ ఉండాలి. మంగళవారం రోజు రాత్రిపూట ఉప్పు తీసుకుని ఎరుపు రంగు వస్త్రంలో మూట కట్టి ఇంటి ముందు తగిలించాలి. మరుసటి రోజు ఆ ఉప్పును ఏదైనా చెట్టు మొదట్లో వేస్తే పట్టిందల్లా బంగారమే అవుతుంది. ఉప్పును స్టీలు పాత్రల్లో ఉంచరాదు. ఉప్పును ఎప్పుడూ కూడా గాజు పాత్రలోనే ఉంచుకోవాలి. ఇది ఇంట్లో పాజిటివ్ ఎనర్జీని ప్రోత్సహిస్తుంది. వాస్తవానికి ఉప్పు గాజు రెండు ఉప్పు గాజు రెండు రాహు కారణ కారణ గ్రహాలు. ఇలా చేయటం వలన ఇంట్లో ఆనందం, శాంతి నెలకొంటుంది. ఇంట్లో చిన్నపిల్లల మీద చెడు కళ్ళు పడకుండా ఉండాలి అంటే చిటికెడు ఉప్పు ఆవాలతో పరిహారం చేస్తే సరిపోతుంది. ఇందుకోసం ఉప్పు ఆవపిండిని కలిపి ఏడుసార్లు చిన్నపిల్లల చుట్టూ తిప్పి నీటిలో పడవేయండి.
ఇలా చేయటం వలన చిన్నపిల్లల ఆరోగ్యం చక్కగా ఉంటుందని వాస్తు నిపుణులు తెలియజేస్తూ ఉన్నారు. అయితే కొంతమంది ఇంటికి లక్ష్మీదేవి కటాక్షం ఎక్కువగా ఉన్నా కానీ అలా వచ్చిన డబ్బు వెళ్ళిపోతూ ఉంటుంది. మరి అలాంటి వారు ఈ పరిహారం చేయండి. ఒక కొత్త కుండను తీసుకుని ఒక న్యూస్ పేపర్లో ఉప్పును తీసుకొని ఆ కుండని దానిపై పెట్టండి. మీకు బయట నుంచి వచ్చిన డబ్బు ఏమైనా ఉంటే ఆ కుండలో వేయండి. ఒక రాత్రి గడిచాక మీ డబ్బులు తీసుకెళ్ళి ఆ బీరువాలో పెట్టుకోండి. అప్పుడు మీ డబ్బు ఖర్చు అవ్వకుండా నిలువ ఉంటుంది. ఈ విధమైనటువంటి పరిహారాలు చేసుకుంటే చాలా మంచిది.